కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా వ్యవస్థ నాశనం అయిపోయింది, ప్రజలు నాశనం అయిపోయారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తనకు తానుగా భావిస్తున్నాడా అంటే, ఈరోజు ప్రెస్ మీట్ చూసిన వాళ్ళందరికీ అనిపించేటటువంటి మాట ఎస్ నిజమే, ఆయన కళ్ళకు మాత్రమే మొత్తం నాశనం అయిపోయినట్టుగా, వ్యవస్థ అంతా కుప్పకూలిపోయినట్టుగా అనిపిస్తోందేమో అనే భావన అయితే కలక్కమాదు. ఒక రకంగా చెప్పాలంటే పిచ్చ పీక్ స్టేజ్కి వెళ్ళిపోయిందంటారే, అది లైవ్లో చూడాలనుకుంటే, దాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలనుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు వినండి, ఒక్కసారి ఆ వీడియో ప్లే చేసుకొని చూడండి, మీకే అర్థమైపోతుంది పిచ్చ పీక్ స్టేజ్కు చేరటం అంటే ఏంటో, ఫ్రస్ట్రేషన్ పీక్ స్టేజ్కు చేరటం అంటే ఏంటో, పట్టరానటువంటి కోపం, భయం, ఆందోళన, దిగులు ఇవన్నీ మనసులో గూడు కట్టుకొని బయటికి చెప్పలేక మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ మాట్లాడటం అంటే ఏంటో తెలుసుకోవాలంటే అచ్చమైనటువంటి స్వచ్ఛమైనటువంటి example Jaganmohan Reddy press meet చూడండి, మీకే అర్థమవుతుంది, మీకే అర్థమవుతుంది, మీకే పూర్తిగా అర్థమవుతుంది. ఆయన చంద్రబాబు నాయుడు పట్టుకుని నువ్వు ఇంకేముంది నీ ఆఖరి ఎలక్షన్ అంటాడు. కృష్ణారామని ఇంట్లో కూర్చోక ఈ పనులేంటి అంటాడు. ఏంటిది? ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వెవరు డిసైడ్ చేయడానికి ఆఖరి ఎలక్షను, ఇదే ఆఖరి ఎన్నికలు, ఆ తర్వాత కృష్ణారామ అనుకోవటం, ఇంట్లో కూర్చుని, ఇవన్నీ ఎవరు ఎవరు డిసైడ్ చేయడానికి? అంటే ముఖ్యమంత్రి చావు కోరుకుంటున్నామా, చంద్రబాబు నాయుడు తొందరగా చచ్చిపోవాలని కోరుకుంటున్నావు? పదే పదే ఇదే మాటలా. మొన్న బావిలో దూకమన్నావు, ఈరోజు ఆఖరి ఎలక్షన్ అంటున్నావు, కృష్ణారామ అంటూ కూర్చోమంటున్నావు. అలా చేస్తే నరకానికి పోకుండా స్వర్గానికి పోతాడట. స్వర్గ నరకాలు డిసైడ్ చేసే జగన్మోహన్ రెడ్డా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా? పోనీ మీకు తెలుసా మీరు చచ్చిన తర్వాత ఏ లోకాలకు పెడతారో, స్వర్గానికి వెళ్తారో నరకానికి వెళ్తారో? ముందుగానే మీరు బాండ్ రాయించుకొని ఆ బాండ్ జేబులో పెట్టుకొని కిందకు వచ్చేసారా? ఏం మాటలు? కోయ ప్రవీణ్ పట్టుకుని వాడు వీడు అంటాడు డిఐజీ, గరికపాటి రామ్మోహన్ రావు బంధువు అంటారు, ఆయన తెలుగుదేశం పార్టీ అంట, ఆయన ఎప్పుడో బీజేపీలోకి వెళ్ళిపోయాడు, ఆ విషయం కూడా తమరికి తెలియదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక అంశాలు అనేక అంశాలంటే ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. నిన్న మొన్నటి వరకు ఈవీఎంలు మ్యానిపులేట్ చేసి గెలిచారన్నారు. ఈరోజు జడ్పీ ఎన్నికలంటే, ఉప ఎన్నికలంటే అవి ఈవీఎంలు కాదు, మొత్తం బ్యాలెట్ పేపర్లు కాబట్టి ఇప్పుడు ఆ పదం, ఆ స్ట్రాటజీ వర్కౌట్ అవ్వదు కాబట్టి రిగ్గింగ్లు, అరాచకం, దొంగ ఓట్లు అని చెప్పేసి కొత్త దాన్ని ఎంచుకున్నారు. అంటే ఎంతసేపటికి మీరు అలా గెలిచారు, ఇలా గెలిచారు, దొంగదారులు గెలిచారు, దొడ్డిదారులు గెలిచారు అనేటటువంటి స్టేట్మెంట్లు తప్ప స్ట్రైట్గా ఎదుర్కొనేటటువంటి పరిస్థితి లేదు, ఓటమిని హుందాగా స్వీకరించే పరిస్థితి లేదు అని చెప్పేసి అయితే స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి మాటలు అర్థమైపోతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఒక మూడు అంశాల్లో జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా దొరికిపోయాడు. ఏంటా మూడు అంశాలు అనేది కూడా నేను క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ముందు గొల్లపల్లి వెంకటరామయ్య అనేటటువంటి ఒక సోషల్ మీడియా తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక అద్భుతమైనటువంటి పోస్ట్ పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి ఆయన మాటల్ని విశ్లేషిస్తూ ఫస్ట్ ఆ పోస్ట్ ఏంటో మీకు చూపించిన తర్వాత, ఎందుకంటే చాలా అంశాలకు అది ఆన్సర్గా ఉంది కాబట్టి, చాలా ప్రశ్నలకు అది సమాధానంగా ఉంది కాబట్టి నేను ఆ పోస్ట్ ఫస్ట్ మీకు చూపించి అందుట్లో ఏం రాశాడో ఒక్కసారి విశ్లేషించి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ముచ్చటగా మూడు విషయాల్లో ఈజీగా దొరికిపోయినటువంటి వైనం ఏంటో కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఆ పోస్ట్, ఒక సోషల్ మీడియా కార్యకర్త పెట్టినటువంటి పోస్ట్లో ఉన్నటువంటి అంశాలు ఏంటో నేను బ్రీఫ్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ తర్వాత ఈ పోస్ట్ రాశాడు. ఏమంటాడయ్యా ఆ వ్యక్తి అంటే, రాజకీయ నాయకులందరూ మంచోళ్ళు చెడ్డోళ్ళు అని కాదు, కానీ అసలు నీకైనా నీకేమైనా అల్జమర్స్ ఉన్నాయా లేదా నటిస్తున్నావా? రాజకీయాలు ఆస్కార్ ఇస్తే అది ముందు నీకే సాధ్యం, బెస్ట్ పొలిటికల్ యాక్టర్ అది నీకే ఇవ్వాలి. మద్యపాన నిషేధం అన్నావు, చేయలేదు, పైగా పర్మిట్ రూమ్ అని చెప్పేసి చంద్రబాబును తిడతావు. ఇది జగన్మోహన్ రెడ్డి పర్మిట్ రూముల గురించి, మద్యపానం గురించి, మద్య మద్యం అంశం గురించి చంద్రబాబు నాయుడు బ్లేమ్ చేస్తూ మాట్లాడాడు. అసలు అంతకన్నా ముందు నువ్వు మద్యప సంపూర్ణ మద్యపాన నిషేధం ఎన్టీఆర్ తర్వాత నేనే అన్నావు కదా, మరి ఎక్కడ చేశావు? నువ్వు అంత పెద్ద హామీ ఇచ్చి చేయకుండా మళ్ళీ చంద్రబాబును తిడతావు, నీకేమైనా అల్జమర్స్ ఉందా లేదంటే నువ్వు నటిస్తున్నావా? నీకు ఆస్కార్ అవార్డు ఏమైనా కావాలని కోరుకుంటున్నావు అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ ఒక కామెంట్ పెట్టారు. అంతేనా? అమ్మఒడి అన్నావు, మూడేళ్లు అది కూడా ఒకరికి ఇచ్చావు, చంద్రబాబు ఇవ్వలేదని వెక్కిరిస్తావు. అమ్మఒడి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు, కానీ ఒకరికే ఇచ్చాడు, అది కూడా మధ్యలో ఎగ్గొట్టాడు. అలాంటిది నువ్వు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చినటువంటి చంద్రబాబుని కామెంట్ చేస్తావు. అంటే నీ వెనకున్నటువంటి నలుపు నువ్వు చూసుకోకుండా మళ్ళీ చంద్రబాబుని ఎట్లా కామెంట్ చేస్తావు? నీకేమన్నా అల్జిమర్స్ ఉందా, నటిస్తున్నావా అని ప్రశ్నిస్తున్నా. కుప్పంకు నీళ్లు ఇచ్చానంటావు, ఆ నీళ్లు మీ పార్టీ కార్యకర్తలకు కూడా కనపడలేదు, పైగా చంద్రబాబు ప్రాజెక్టు కట్టలేదు అంటావు. కుప్పంలో గుర్తే చాలా మందికి గుర్తుండే ఉంటుంది, నాలుగు ట్యాంకర్లతో నీళ్లు తీసుకొచ్చి కాలువలో పోసి ఒక అద్దె గేటు తీసుకొచ్చి పెట్టి జస్ట్ అలా బటన్ నొక్కి దాన్ని ఆన్ చేసి ఇంకేముంది నీళ్ళు వచ్చాయి నీళ్ళు వచ్చాయి నీళ్ళు వచ్చాయి అని చెప్పేసి అన్నారు. ఆ నాలుగు ట్యాంకర్ల నీళ్ళు ఎంతసేపు వస్తాయి? పైగా ఆ రోజు సాయంత్రానికి ఆ గేటు పీక్కుని వెళ్ళిపోయారు లారీలో వేసుకుని. అంబటి రాంబాబు జలవనరుల శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వచ్చి కుప్పంలో ఆర్భాటంగా చేసిన ప్రయత్నం, అదే కాలువలో కూర్చొని మాకైతే ఎక్కడా నీళ్లు కనపట్లా అని చెప్పేసి చాలామంది ట్రోల్ చేశారు. ఇన్ని నలుపులు నీ దగ్గర పెట్టుకొని నువ్వు వేరే వాళ్ళని అలా కామెంట్ చేస్తావు, నీకేమైనా అల్జిమర్స్ ఉందా లేదంటే నటిస్తున్నావా అని ప్రశ్నిస్తున్నా. అంతేనా? మరికొన్ని పాయింట్లు కూడా ఇక్కడ ఉన్నాయి.
అతుకులు తప్ప ఒక్క రోడ్డు కూడా పోయలేదు, అభివృద్ధి చేశాని ఎలా చెప్పుకుంటావు? ప్రత్యేక హోదా అడగలేదు అన్నావు, ఇరవై రెండు మంది ఎంపీలు ఉంచుకొని చేతులు ఎత్తేసావు. ఎస్, ఒక్క రోడ్డు జగన్మోహన్ రెడ్డి పోసినటువంటి పాపాన బోల. రోడ్లు అనేటటువంటి అంశంలో చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కొన్ని వేల ఉదాహరణలు చూపించవచ్చు. గతుకుల్లో, గుంతల పడ్డ రోడ్లలో, వర్షాలకి ఏదన్నా నాలుగు చినుకులు పడ్డా సరే బురదమయమయ్యేటటువంటి రోడ్లలో పొర్లు దండాలు పెడుతూ మధ్యలో ఆఖరికి ఒక చిన్న మంచం వేసుకుని కూడా పడుకొని నిరసన వ్యక్తం చేసినటువంటి ఘటనలు కోకొల్లలన్నమాట. అలాంటిది నువ్వు అభివృద్ధి గురించి అలా మాట్లాడతావు? ప్రత్యేక హోదా అడగలేదని చెప్పేసి అంటావు. నువ్వు ఇరవై రెండు మంది ఎంపీలు ఉంటే ఇరవై ఐదుకి ఇరవై ఐదు నాకు ఇవ్వండి అని చెప్పేసి అన్నావు, ఇరవై రెండు మంది ఇచ్చారు. ఒక్క రోజు కూడా నువ్వు మాట్లాడలేదే ప్రత్యేక హోదా గురించి. మెడలు ఉంచుతా అన్నోడు నీ మెడ ఉంచుకుని కూర్చున్నావే, ఏంటిది? నీకేమైనా అల్జిమర్స్ ఉందా? నువ్వు చేయని పనులు వేరే వాళ్ళ మీద అలా రుద్దుతావు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. మూడు రాజధానులు అన్నావు, కర్నూలు గురించి మాట్లాడలేదు, పైగా చివరికి వైజాగ్ ఒకటే రాజధాని అన్నావు. అరెస్టు చేస్తే పరువు పోతుందన్నావు, మహిళలను బెడ్రూమ్లో అరెస్ట్ చేయించావు, ఒక్క ఛార్జ్ షీట్ లేదు, ఒక్క కేసు కూడా లేదు. ఈ రెండు చాలా ముఖ్యమైన పాయింట్లు. మూడు రాజధానులు కాస్త చివరికి వైజాగ్ అయిపోయింది కదా, రిషికొండ ప్యాలెస్ కట్టుకున్నారు కదా, అక్కడ సీఎంఓ అన్నారు కదా, అక్కడ ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ అన్నారు కదా, ఇది మాట తప్పడం కాదా? మళ్ళీ నువ్వు రాజధాని గురించి ఎట్లా మాట్లాడతావు? అరెస్ట్ అంటే పరువు పోతుంది, ఒక వ్యక్తి యొక్క పరువు మర్యాదలు తీసేయడం అన్నావు. ముల్పూరి సాయి కళ్యాణి అనేటటువంటి ఒక తెలుగుదేశం పార్టీ మహిళా నేతని సోషల్ మీడియా పోస్టింగ్ల వల్ల ఏకంగా బెడ్రూమ్లోకి వెళ్ళి కనీసం నైట్ డ్రెస్లో ఉన్నాను, డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తానన్నా సరే అనుమతించకుండా దౌర్జన్యం చేసి లాక్కుని వెళ్ళిపోయినటువంటి ఘటనలు మర్చిపోగలమా? అలాంటిది నువ్వెలా అరెస్టుల గురించి మాట్లాడుతావు జగన్మోహన్ రెడ్డి? మహిళలను కూడా చూడకుండా ఈడ్చుకుపోయావే, బెడ్రూమ్లోకి వచ్చి అరెస్ట్ చేసావే, నువ్వు అరెస్టుల గురించి మాట్లాడొచ్చా? నీకేమైనా అల్జిమర్స్ ఉందా? లేదంటే నటిస్తున్నావని చెప్పేసి ఆ వ్యక్తి ప్రశ్నిస్తున్నాడు. అంతేకాదు, అక్క చెల్లెమ్మలను మోసం చేశారంటున్నావు, నకిలీ మద్యంతో ఎంతమంది ఉసురు తీసుకున్నావు, పెట్టుబడులు రాలేదని వెక్కిరిస్తావు, కనీసం దావోస్ వెళ్ళి ఇంగ్లీష్లో సరైన ప్రసంగం లేదు, చివరకు కియాను కూడా బెదిరించావు. ఇది రెండు చాలా ఇంపార్టెంట్. దాదాపు దాదాపు కొన్ని వేల మంది, అది ఆ లెక్కలు చాలా ఉన్నాయి, ముప్పై వేల నుంచి లక్ష వరకు అనేక రకాలుగా మద్యం వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారని చెప్పేసి, చనిపోయిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి అనేక రకాల లెక్కలు ఉన్నాయి. సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి మద్యాన్ని ప్రోత్సహించి నకిలీ మద్యం ఇత్తి అనే అనేక మంది మహిళల తాలిబొట్లు తెంచినటువంటి నువ్వు అక్క చెల్లెమ్మలని చెప్పేసి ఏ మొహం పెట్టుకుని మాట్లాడతావు అనేది ఒక పాయింట్ అయితే, ఈరోజు వస్తున్న పెట్టుబడులను చూసి ఓర్చుకోలేక వెక్కిరిస్తున్నావు. దావోస్ వెళ్తే అక్కడ ఆ ప్రతినిధి ఒక ప్రశ్న అడిగితే it's a very lengthy question అని చెప్పి సమాధానం దాటవేసినటువంటి తీరు ఇంకా వీడియోలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి కదా. నీకు అసలు అర్హత ఉందా? నువ్వు మాట్లాడొచ్చా? పోక పోక ఒక్కసారి దావోసు పోయి దాంతో సరిపించుకున్నావు. ఏమన్నా అంటే అప్పటి నీ IT మంత్రి గుడ్డు అమర్నాథ్ ఏమంటాడు, అక్కడ మైనస్ డిగ్రీల్లో ఉంటుంది ఉష్ణోగ్రత, కనీసం మేము స్నానాలు కూడా చేయలేదు, అలాంటి చోటికి పోయి ఏం చేయాలని చెప్పేసి తనదైన సూత్రీకరణ ఇస్తారు. ఇలాంటి మీరా మాట్లాడేది పెట్టుబడుల గురించి, మీరా అక్క చెల్లెమ్మల గురించి మాట్లాడేది, అల్జిమర్స్ ఏమన్నా వచ్చిందా నీకు, నటిస్తున్నావు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాడు. అంతేనా? ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతావు, గట్టిగా మాట్లాడిన వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెడతావు. దొంగ ఓట్లు అన్నావు, పెద్దిరెడ్డి తిరుపతి ఎంపీ ఉప ఎన్నికల్లో ఎంతమందితో వేయించాడు చూస్తూ ఊరుకున్నావు. ఎస్, ఈ రెండు పాయింట్లు కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఇది దొంగ ఓట్ల గురించి మాట్లాడినట్టయితే ముప్పై వేల నకిలీ ఓటర్ కార్డులు అక్కడ ఉన్నటువంటి అధికారి గిరీష లాగిన్ ఐడిని బలవంతంగా లాక్కుని ముప్పై వేల నకిలీ ఓటర్ ఐడి కార్డులు డౌన్లోడ్ చేసి తమిళనాడు నుంచి కూడా ఆ రోజు మరీ దారుణం, తిరుపతి ఉప ఎన్నికలు జరిగే రోజు ఇలా ఐడి కార్డు తీసుకొని, ఓటర్ ఐడి కార్డు తీసుకుని, అమ్మా మీ ఆయన పేరేంటి అంటే చెప్పలేకపోయారు చాలామంది. ఎందుకంటే ఏం చేస్తే ఏం కొంప ముంచుద్దో, ఏం మునిగిపోద్దో, వాళ్ళు ఏదో నకిలీ ఐడి కార్డు ఇచ్చారు, దాన్ని తీసుకుని వచ్చి ఓటేద్దామని వచ్చాను, అసలు అందుట్లో ఆయన పేరు ప్లేస్లో ఏముందో, నేను ఒకటి చెప్పి వాళ్ళు ఒకటి అక్కడ లోపలుంటే ఏం కొంపలు మునుగుతాయని చెప్పేసి తడబాటు పడ్డవాళ్ళు, తమిళనాడు నుంచి వచ్చి ఓట్లు వేసిన వాళ్ళు, పాస్పోర్ట్ అప్లై చేసుకోవడం కోసం అని చెప్పేసి వచ్చామని చెప్పేసి కొన్ని వందల మంది బస్సుల్లో వచ్చిన వాళ్ళు, ఎవరన్నా పాస్పోర్ట్ అప్లై చేసుకోవడానికి ఒకే రోజు టూరిస్ట్ బస్సుల్లో కొన్ని వందల వేల మంది వస్తారా? ఎక్కడ జరుగుద్దా? ఇట్లాంటి చిత్రాలు ఎన్నో చూసాం. అలాంటిది నువ్వు నకిలీ ఓట్ల గురించి ఎట్ట మాట్లాడతావాయా, నీకేమైనా అల్జిమర్స్ వచ్చిందా అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. నిజంగా చాలా ఇంపార్టెంట్, చాలా ఆసక్తికరమైన పోస్ట్ కాబట్టి నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. పోలవరం కట్టలేదన్నావు, ఐదేళ్లలో డయాఫ్రమ్ వాళ్ళు పోయినా పట్టించుకోలేదు నువ్వు. నిర్బంధాలను మాట్లాడతావు, కనీసం నీ ఇంటెదురుగా ప్రజలు రోడ్డు మీద కూడా తిరగనివ్వలేదు. చాలా ఇంపార్టెంట్. పోలవరం రివర్స్ టెండరింగ్ పేరుతో డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయింది, దానివల్ల గైడ్ బండు కుంగింది. కారణం ఎవరు కాదా? అదే రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి విన్యాసాలు చేయకుండా కరెక్ట్ టైంకి, సంవత్సరం లేట్ అయింది, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సంవత్సరం లేట్ అయింది ఈ టెండర్లు ఫైనలైజ్ చేస్తున్నారు. ఆ లోపల వరదలు కొట్టుకుపోయింది. మళ్ళీ మీరు ఎలా పోలవరం గురించి మాట్లాడతారు? మీ నిర్లక్ష్యం వల్ల జరిగింది. అలాగే నిర్బంధాల గురించి మాట్లాడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన ఇంటి ఎదురుగా నుంచి ఆ రోడ్డు మీద వెళ్ళటానికి కూడా ఎవరు సాహసించేవాళ్ళు కాదు. సవాలక్ష ఆంక్షలు, సవాలక్ష ఆంక్షలు. ఆఖరికి పెద్ద పెద్ద దేశాధినేతలు వాళ్ళు ఉండేటటువంటి నివాస ప్రాంతాల్లో ఏదైనా జరగకూడని సంఘటనలు జరుగుతాయో అని చెప్పేసి కొన్ని సెక్యూరిటీ మెజర్మెంట్స్ తీసుకుంటారు, కొన్ని ఏర్పాట్లు చేస్తారు. ఎలా అంటే ఆ రోడ్డు మీద ఏదన్నా ఒక వెహికల్, అనుమానాస్పద వెహికల్ పెడుతుందంటే వెంటనే బటన్ నొక్కగానే ఆ రోడ్డు కింద నుంచి కొన్ని పరి ఒక పరికరం పైకి లేస్తుంది. అది లేచి ఆ టైర్ని బ్లాస్ట్ చేస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే పంచర్ చేస్తుంది. అలాంటి పరికరాలు కూడా అమర్చారు ఆ రోడ్డు మీద, తాడేపల్లి రోడ్డు మీద, వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్న రోడ్డు మీద. ముప్పై అడుగులుగా పైచులకు పెద్ద కంచె ఏర్పాటు చేసుకున్నాడు.
అలాంటిది నువ్వు నీ ఇంటి ముందు జనాన్ని కూడా తిరగటానికి ఆంక్షలతో వేధించి తిరగనివ్వనటువంటి నువ్వు ప్రజాస్వామ్యం గురించి ఎట్లా మాట్లాడతావని ప్రశ్నిస్తున్నాడు ఈ వ్యక్తి. పాయింటే కదా. ఆ పోలీసులకు నీతులు చెప్తున్నావు, నీ హయాంలో పోలీసులతో నువ్వు చేసిన పాపాలు అలా మర్చిపోతావు. అవినీతి గురించి మాట్లాడతావు, లెక్కర కుంభకోణం గురించి ధైర్యంగా మీడియా ముందుకు రాలేవు, మీడియాతో ఎప్పుడైనా ధైర్యంగా మాట్లాడావా? మడమ తిప్పలేదంటావు, ఒక్క హామీ నిజాయితీగా అమలు చేస్తానని గుండెల మీద చేసుకుని చెప్పలేవు. సిపిఎస్ రద్దు వారంలో చేయిస్తానన్నావు, ఐదేళ్లలో ఒక్కసారి కూడా దాని గురించి మాట్లాడలేదు. ఆసుపత్రుల్లో నాడు నేడన్నావు, ఆరోగ్యశ్రీ బకాయిలు వేల కోట్లు పెట్టి దిగిపోయావు. డిఏలు కేంద్ర ప్రభుత్వానికి సమానంగా ఇస్తా అన్నావు, దాని గురించి మాట్లాడలేదు. సో ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే సిపిఎస్ రద్దు చాలా పెద్ద హామీ అది, వారం రోజులు తీసేస్తానన్నా నేను, వారం రోజుల్లో సిపిఎస్ తీసేస్తానన్నా అని చెప్పేసి అన్నటువంటి వ్యక్తి చివరికి సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి అది మాకు మా వాడికి అవగాహన లేకుండా ఇచ్చాడు హామీ, సాధ్యం కాదని చెప్పేసి నాలుక మడతేసిన తీరు. అంతకన్నా దారుణం ఉందా? అంతకన్నా దౌర్భాగ్యం ఉందా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అంత బంపర్ మెజారిటీతో గెలవటానికి కారణం సిపిఎస్ రద్దు అనే హామీ. దాంట్లోనే నాలుక మడత పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి మిగతా వాళ్ళ గురించి మాట్లాడటం అసలు ఏమైనా న్యాయమా? అందుకని అల్జిమర్స్ వచ్చిందా నీకు, నటిస్తున్నావా అంటున్నారు. అంతేకాదు, చంద్రబాబు లక్షల కోట్ల అవినీతి చేస్తున్నాడన్నావు, చిన్న ఆధారం కూడా చూపించలేకపోయావు. ఏదో డైమండ్ అని తిరుమల మీద అబద్ధాలు ఆడావు, తిరుమల టికెట్లు అమ్ముకున్నావు. డాక్టర్ సుధాకర్ని వేధించి ఉసురు తీసుకున్నావు, నడు రోడ్డు మీద కార్యకర్తల ప్రాణం తీసావు, కులాల మీద ఏడ్చావు, దాడులు చేయించావు, శాంతి భద్రతలు లేవంటున్నావు. పవన్ కళ్యాణ్ ఎంత చండాలంగా మాట్లాడించావు, తిట్టించావు. మెగా డిఎస్సి అన్నావు, వాలంటీర్లకు ప్రభుత్వ సొమ్ము ఇచ్చి పార్టీ కోసం వాడుకున్నావు. నువ్వు చేసిన పాపాలు నువ్వు నీ మంది మర్చిపోయినా జనం మర్చిపోలేదు గురు అంటూ కూడా ఒక్కొక్క అంశం చంద్రబాబు మీద అనేక కేసులు పెట్టినా చివరికి ఛార్జ్ షీట్ కూడా వేయలేని పరిస్థితి. పింక్ డైమండ్ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఆ మాటే మర్చిపోయారు. బ్రాహ్మణ నగల్లో ఉంది, ఆ ఉండవల్లి నివాసం కింద నేలమాలిగల్లో ఉన్నాయి, బోలెడు కథలు చెప్పారు, ఒక్కటి కూడా చేయలేకపోయారు కదా. డాక్టర్ సుధాకర్ని పెర్రెక్క విరిచి మాస్క్ అడిగిన పాపానికి వేధించి చంపిన వైనం. కులాల మీద చెప్పక్కర్లా, దానికి ప్రత్యేకంగా విశ్లేషణ అక్కర్లా, ఎంత ఏడుస్తున్నారో, ఎంత ఏడ్చారో, ఎంత విషం చింపారో ప్రత్యేకంగా చెప్పక్కర్లా. పవన్ కళ్యాణ్ నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు, కార్లు మార్చినట్టు మారుస్తాడు, నాలుగేళ్లకోసారి మారుస్తాడు. నాకు ఒక్కతే పెళ్ళాం ఎన్నిసార్లు అన్నావు? చిన్న పిల్లల ముందు విద్యార్థులకి ఆ కానుకలు, విద్యా కానుకలు ఇలాంటివి ఇచ్చే సందర్భంలో ఏర్పాటు చేసిన మీటింగుల్లో కూడా నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు. ఏమన్నా ఉందా? నన్నేం పేకలేరు, నా వెంట్రుకు కూడా పేకలేరు, ఇలాంటి డైలాగులు కొట్టారు. మరి మీరు మాట్లాడటం అని ఆ వ్యక్తి ప్రశ్నిస్తున్నాడు. మెగా డిఎస్సి ఐదేళ్లలో ఒక్క డిఎస్సి ఇవ్వకుండా దిగిపోయినటువంటి మొదటి ప్రభుత్వంగా రికార్డులకు ఎక్కింది జగన్మోహన్ రెడ్డి సర్కార్. ఇట్లా చెప్పుకుంటూ పోతే బోలెడు ఉన్నాయని చెప్పేసి గొల్లపల్లి వెంకటరామయ్య అనేటువంటి ఒక సోషల్ మీడియా కార్యకర్త రాసిన పోస్ట్ అయితే ఇప్పుడు ఆలోచింపజేస్తోంది, వైరల్ అవుతుంది.
ఇక ఈ అంశం పక్కన పెడితే నేను చెప్పాను కదా మూడు చోట్ల దొరికిపోయాడని చెప్పేసి. మొదటిది, ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడయ్యా అంటే పులివెందుల పోతుంది అని చెప్పేసి భయం కన్ఫర్మ్ చేసేసుకున్నాడు. పులివెందుల పోతుంది అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకున్నట్టే. ఎలా అంటే ఈ ఎన్నికలు పూర్తిగా రద్దు చేయాలట. కేంద్ర బలగాలను, ఆఫ్టర్ ఆల్ రెండు జెడ్పీటీసీల కోసం కేంద్ర బలగాలు వస్తాయా? కేంద్ర బలగాలను దించాలా? పారామిలిటరీని దించాలా? ఇంకా నయం, విదేశాల నుంచి ఇజ్రాయెల్ నుంచి మొసాద్నో, అమెరికా నుంచి యుఎస్ ఆర్మీనో వీటన్నిటిని దించి వాటి పహారా మధ్య చేయాలని చెప్పేసి చెప్పలా. సో ఆ భయం స్పష్టంగా కనిపిస్తోంది, పులివెందుల పోతుంది అని స్పష్టంగా తెలుస్తోంది ఆయన మాటల ద్వారా. అట్ the same time నా కోసాలు కదిలిపోయాయి అనేటటువంటి అంశాన్ని మొదటిగా ఆయన మాటల్లో వినిపించినటువంటి అర్థం, మొదటిగా దొరికిపోయినటువంటి వైనం. ఇక రెండోది, బీజేపీని నోరు తెరిచి అనలేనటువంటి దైన్యం. మీరు ఎంటైర్ ప్రెస్ మీట్ మొత్తం మీద టీడీపీని తిడతాడు, కూటమిని తిడతాడు, ఆఖరికి రాహుల్ గాంధీని కూడా, రాహుల్ గాంధీకి చంద్రబాబుకి రేవంత్ రెడ్డికి హాట్ లైన్ ఉంది మాట్లాడుకుంటారు. మరి అదేందో మరి ఈయన ఎన్డీఏలో ఉన్నాడు, వాడు ఇండియా కూటమిలో ఉన్నారు, వాళ్ళెట్ట మాట్లాడుకుంటారు, వాళ్ళకెట్ట హాట్ లైన్ ఉందో అర్థం కాదు. ఎక్కడెక్కడో ఓట్ చోరీ గురించి మాట్లాడతాడు రాహుల్ గాంధీ, ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడాడంటారు. అరే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఓట్ల మీద ఇరవై ఏడు లక్షల దొంగ ఓట్లు అవి వచ్చిన వైనం, వాటి మీద పోరాడిన తీరు ఇంకా కళ్ళ ముందు కనపడుతోంది. ఆ అంశాలను ఇంకా పచ్చిగా ఉన్నాయే. సో రాహుల్ గాంధీ లాంటి వాళ్ళకి సహజంగా ప్రతిపక్షంగా ఉన్నాడు కాబట్టి అయినా సపోర్ట్ చేయాల్సింది పోయి ఇంకా రాహుల్ గాంధీని మాట్లాడుతున్నాడంటే, కామెంట్ చేస్తున్నాడంటే, అమ్మో బీజేపీని అన్నానంటే నా పేక తెగిపోద్ది. సో రెండో విషయంలో బీజేపీని ఇప్పటికీ అనలేనటువంటి, ధైర్యం చేయలేనటువంటి, అనటానికి నోరు జారటానికి కూడా ధైర్యం చేయలేనటువంటి దైన్యంలో ఉన్నానని చెప్పేసి నిరూపించుకున్నాడు. ఇక ముచ్చటగా మూడో పాయింట్, నాకు శత్రువులు తప్ప మిత్రులు లేరు, నేను ఏ పార్టీతో కలవను, ఏ పార్టీ వాళ్ళు నన్ను కలుపుకోరు, రాహుల్ గాంధీ అయినా మిగతా వాళ్ళైనా ఎవరైనా సరే నేను వాళ్ళతో కలవను, నా నన్ను ఎవరూ కలుపుకోరు అనేటటువంటి అంశం, నాకు శత్రువులు తప్ప మిత్రులే లేరు అనేటటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా, స్పష్టాతి స్పష్టంగా తెలియజేశారు. ఉదాహరణగా ఆంధ్రప్రదేశ్లో కూటమి మూడు పార్టీలు, కాంగ్రెస్ కానీ సిపిఐ సిపిఎం కానీ మిగతా పార్టీలు ఏమైనా ఉన్నా కానీ అవన్నీ కలిసిపోతున్నాయి తప్ప ఎక్కడా వైసీపీని కలుపుకోవట్ల. కూటమి ఎలాగో కలుపుకోదు, వాళ్ళ ముగ్గురు జట్టు, మిగిలిన పార్టీలు కలిసి మిగతా జట్టు ఏర్పడుతుంది తప్ప ఒక్క వైసీపీ మాత్రమే ఒంటరి. జగన్మోహన్ రెడ్డి కూడా కలిసే అవకాశం లేదు, మనస్తత్వం లేదు. అట్ the same time నేను అందరికీ శత్రువుని, అందరు నాకు శత్రువులు అనే ఫీలింగ్లో ఉన్నాను అని చెప్పేసి రాహుల్ గాంధీని కామెంట్ చేయడం ద్వారా మరొక్కసారి నిరూపించుకున్నాడు.
సో ఈ మూడు అంశాల్లో పులివెందుల పోతుంది, బీజేపీ నేను ధైర్యంగా అనలేను, మాట్లాడలేను, నాకు శత్రువులు తప్ప మిత్రులు లేరు అనేటటువంటి ఈ మూడు పాయింట్లని ఈరోజు ప్రెస్ మీట్లో ఇండైరెక్ట్గా బయటపడిపోయాడు, ఒప్పుకున్నాడు, నా డొల్లతనం ఇది అని చెప్పేసి నిరూపించుకున్నాడు. ఇక ఇంతకు మించి విశ్లేషణ కూడా అవసరం లేదు. సో ఈ అంశాలు చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తోంది? నాకు కమెంట్ చేయండి. Thank you.